So hi friends, hello, welcome to our channel Bhanu Vlogs. మీకు మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఈరోజు వ్లాగ్ ఏంటంటే ఇంక ఈ రోజు అయితే మార్నింగ్ టిఫిన్ చేసి ఇంకా పని అంతా అయిపోయింది అనమాట. సో కేజీ దొండకాయలు అయితే ఇంకా మార్కెట్ నుంచి అయితే తీసుకొచ్చాము. కేజీ అయితే కోయడానికి అయితే చాలా టైం పట్టేసిందండి. సో గంట పైన పట్టేసింది కట్ చేయడానికి ఇవి. సో దొండకాయ ఫ్రై అయితే చేస్తున్నాను ఈరోజు అయితే. సో ఆయిల్ వేసేసి సో ముక్కలన్నీ అదే దొండకాయ ముక్కలన్నీ ఇంక అందులో వేసాను అనమాట. ఏమీ వేయలేదు. సో ఆయిలును దొండకాయ ముక్కలు అనమాట. సో కొంచెం అయితే ఉప్పు వేసాను. ఉప్పు మామూలు కామలే కదా, టేస్ట్కి సరిపడైతే ఇంకా ఉప్పు వేసాను. సో బాగా మగ్గుతున్నాయి. సో బాగా మగ్గాలన్నమాట. ఇంక ఇవైతే మగ్గితేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సో ఇక్కడ మగ్గుతూ ఉంటాయి. ఇంక ఈ లోపు రైస్ కూడా చేసాను, రైస్ వండేసాను, ఇంకా పక్కన పెట్టేసాను అనమాట రైస్ వండి. సో ఇంకా ఈ బాగా మగ్గాలి. మగ్గినాకైతే మీకైతే డెఫినెట్గా చూపిస్తాను. ఇంకా పది నిమిషాల తర్వాత అయితే ఎట్లా వచ్చినాయి ఏంటనేది మీకైతే చూపిస్తాను. ఆల్రెడీ తిప్పుతూ ఉండాలన్నమాట, లేకపోతే అడుగంటుకుపోతూ ఉంటాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. దొండకాయ ఫ్రై చాలా మంచిది తింటే, కాకపోతే కొంచెం వేడి చేస్తుంది అనమాట. ఎక్కువగా తినకూడదు, ఇంకా అప్పుడప్పుడు తింటే ఏమవుతుంది అనమాట. దొండకాయ అయినా కూరగాయలు తెలిసిందే కదా, కూరగాయలు తింటే ఇంకా చాలా మంచిది అనమాట. సో ఇంకా ఈరోజు దొండకాయలు చాలా రోజులైందనమాట దొండకాయ ఫ్రై చేసి. ఇంకా దొండకాయలు ఫ్రై చేసి ఇంకా చారు అయితే పెట్టమని చెప్పారు. నేనైతే కొంచెం టైం అయితే లేదు. సో ఇదే ఒంటి గంట అయిపోయింది అనమాట. సో టైం కుదరక ఇది కొంచెం వేగడానికి అయితే టైం చాలా పడుతుంది. సో రసం అయితే ఇంకా ఏం చేయట్లేదు అనమాట. ఇంకా ఈవినింగ్ అయితే చూస్తాను.
సో బాగా మబ్బుగా ఉందనమాట. ఇంకా పొద్దున్నే కొంచెం పర్వాలేదు, వర్షం వచ్చేలాగా ఉంది కానీ ఎండ బాగానే వేసింది పొద్దున్నే. సో బట్టలు అయితే ఆరిపోయి ఉంటాయి అనమాట. సో పైకి వెళ్ళి బట్టలు అయితే తీసుకుని వచ్చేద్దాము. ఈరోజు అయితే ఇంకా దొండకాయ ఫ్రై చేద్దాం అనుకుంటున్నాను. దొండకాయ ఫ్రై చేస్తాను ఈరోజు కర్రీ అయితే.
ఇప్పుడు వచ్చేసి ఇంకా పైకి అయితే వచ్చానమాట. చాలా అంటే మబ్బుగా ఉంది. ఇంకా బట్టలు తీసేద్దామనేసి ఇంకా వచ్చేసాను. కింద అయితే కర్రీ ఇంకా ఫ్రై అవుతా ఉంది, సిమ్లో పెట్టేసి వచ్చానమాట ఇంకా పైకి. సో మబ్బుగా ఉందనమాట, బట్టలు అయితే ఆరిపోయినాయి. సో తీసేద్దామనేసి ఇంకా పైకి అయితే వచ్చేసాను. సో తీసేసి అయితే కిందకైతే వెళ్ళిపోతానమాట.
సో బాగా మబ్బుగా ఉందన్నమాట.
కానీ చల్లగా ఉందండి వాతావరణం, అసలు ఉక్కు మాదిరిగా అయితే లేదనమాట. చాలా చల్లగా ఉంది, కూల్గా ఉందన్నమాట వాతావరణం. సో వంట చేసి ఇంకా చూడాలి, పిల్లల్ని కొంచెం బయట ఆడిపించాలన్నమాట. వెనకమాల రోడ్లో ఇంకా ఆడుకుంటూ ఉన్నారు వాళ్ళైతే. సో ఇంకా కూర పొయ్యి మీద పెట్టి ఇంకా పని అంతా చేసుకుందాం అనేసి ఇంకా వచ్చేసాను. కూర ఉడుకుతుంది కదా వంట అయినాక, సో అన్నం పెట్టినాకైతే ఇంకా ఆడుకోమని చెప్తాను. సో బట్టలు అయితే తీసేసాను. సో కిందకైతే వెళ్ళిపోదామండి. కిందకి వెళ్ళిపోయి ఫోల్డ్ చేసి వంట ఏమైంది ఒకసారి చూసేసి పిల్లలకైతే లంచ్ అయితే పెట్టేస్తాను. లంచ్ టైం అయిందనమాట. మధ్యాహ్నం చూసారా వాతావరణం చాలా అంటే చాలా ఇదిగా ఉంది. సో ఇదనమాట ఫ్రెండ్స్.
సో ఇంకా చిన్నపిల్లల బట్టలు అయితే ఉన్నాయి ఇంక ఇటు సైడ్, ఇంకా తీసుకొచ్చి వచ్చేసాను అనమాట. పిల్లల బట్టలు అయితే ఇటు సైడ్ ఆరేస్తాను.
సో మబ్బుగా ఉందనేసి ఇంకా బట్టలు అయితే తీయడానికి అయితే వచ్చాను. సో వంట అయితే చేయాలన్నమాట. టైం అయితే లెవెన్ థర్టీ ట్వెల్వ్ అవుతుంది. సో దొండకాయలు అయితే కోసి ఇంకా పొయ్యి మీద పెట్టేశాను. సో కట్ చేయడానికే చాలా టైం పట్టేసింది అనమాట. దొండకాయలు ఒక కేజీ అనమాట. ఫ్రైకి అయితే తీసుకుని వచ్చాము, కర్రీకి అయితే అంత అవసరం లేదు. సో ఫ్రైకి ఇంకా నాకు మా ఇద్దరు పిల్లలకే కదా కొంచెం ఫ్రై అయితే చేస్తున్నాను. కేజీ దొండకాయలు కట్ చేయడానికి గంట టైం అయితే పట్టిందనమాట. సో అవి పొయ్యి మీద పెట్టేసి ఇంకా వచ్చారనమాట. సో బట్టలు అయితే ఆరిపోయాయి, ఇంకా బట్టలు తీసేసాను. డైలీ ఇంకా మన ఛానల్లో అయితే ఫుల్ వీడియోలు అయితే వస్తాయన్నమాట. షార్ట్స్ అనేవి పెట్టను, షార్ట్స్ అనేవి మాత్రం పెట్టను అనమాట. ఫుల్ వీడియోలో డైలీ ఫుల్ వీడియోలు పెడతాను. ఫుల్ వీడియో పెడితేనే మనకి కొంచెం బెనిఫిట్ అనమాట. షార్ట్స్ వల్ల సబ్స్క్రైబర్స్ పెరుగుతారు, కాకపోతే అంత యూజ్ఫుల్ ఉండదేమో అనిపిస్తుంది. ఇక నుంచి ఫుల్ వీడియోసే వస్తూ ఉంటాయి. నేను వారానికి ఒకటి రెండు షార్ట్స్ పెట్టేదాన్ని, ఈ మధ్యనైతే రెండు మూడు పెట్టేశాను. సో కొంచెం ప్రాబ్లం అవ్వచ్చు అవ్వకపోవచ్చు, ఎందుకని అనేసి ఇంకా షార్ట్స్ అయితే మానేద్దాం అనుకున్నాను కంప్లీట్గా అయితే. సో తర్వాత చూద్దాం షార్ట్స్ గురించి. ముందు మన ఛానల్ గ్రో గ్రోత్ ఉండాలి. సో గ్రో చేసుకోవాలనేసి ఇంకా అనుకుంటున్నాను అనమాట. సో డైలీ మన ఛానల్ అయితే ఫుల్ టైం టు టైం అయితే ఫుల్ వీడియో అనేది కంపల్సరీగా అయితే పెడుతూ ఉంటాను. మన ఛానల్ అయితే ప్లీజ్ సపోర్ట్ చేయండి. ప్లీజ్ డైలీ మన ఛానల్ని కొత్తగా ఫాలో అయ్యే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఫాలో అవ్వండి అనమాట. డైలీ కుకింగ్ వీడియోస్ కూడా పెడతాను. దానివల్ల నాకు తెలిసిన కొన్ని యూస్ఫుల్ నాకు తెలిసిన కొన్ని ఉపయోగాలు అయితే డైలీ మీకు షేర్ చేస్తూ ఉంటానన్నమాట. సో డైలీ అయితే ఛానల్ని సబ్ ఫాలో అవ్వండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇప్పుడైతే కిందకి వెళ్ళిపోతాము. ఆల్రెడీ దొండకాయ అవు ఒక ఫైవ్ మినిట్స్ ఆల్రెడీ దొండకాయ ఫ్రై దగ్గర పడి వచ్చింది. ఇక పిల్లలకైతే అన్నం పెట్టాలన్నమాట. సో
బట్టలు తీసుకుని ఇంకా కిందకైతే వచ్చేస్తున్నాను. సో చెమటలు అయితే పట్టేసినాయి అనమాట, ఒక మాదిరిగా అయితే లేవన్నమాట. సో చాలా బట్టలు అయితే ఉన్నాయి. బయట అయితే పిల్లలు ఆడుకుంటున్నారు, ఇంకా వాళ్ళు చూసుకుంటూ ఉన్నాను అనమాట. సో లోపలికైతే వచ్చేసి ఇంకా టీవీ చూస్తున్నా వచ్చేసి టీవీ ఆన్ చేసి ఎటోళ్ళు అటు అటు వెళ్ళిపోయారు అనమాట. టీవీ
సో తర్వాత అయితే ఫోల్డ్ చేస్తాను బట్టలు అయితే. ఇంక ఇప్పుడైతే ఫ్రై అయితే అయిపో వచ్చింది, దగ్గర పడింది అనమాట. సో లైట్ అయితే వేస్తాను, కొంచెం చీకటిగా ఉంది. సో దొండకాయ ఫ్రై అయితే కంప్లీట్గా అయిపోయింది అనమాట. కేజీ దొండకాయలు చూడండి ఎంత అయ్యిందో, కొంచెం అవుతుంది కదా. సో దొండకాయ ఫ్రై అయితే నేను ఏమీ లేదు, కొంచెం ఆయిల్ వేసేసి బాగా ఫ్రై చేసి కారం ఉప్పు పసుపు అయితే వేసాను.
సో కర్రీ అయితే దొండకాయ ఫ్రై అయితే ఇస్తాను. రసం ఇంకా రసం చేయలేదండి, ఇంకా ఈవినింగ్ అయితే చేస్తాను. ఇప్పుడైతే టైం లేదు, టైం అయితే ఇంకా ఒంటి గంట అయిపోయింది అనమాట. సో పిల్లలకైతే ఇంకా అన్నం పెట్టేసేయాలి. సో ఇప్పుడైతే బట్టలు అయితే మడత పెట్టాలన్నమాట. సో మన ఛానల్ చెప్పాను కదా, మన ఛానల్ డైలీ ఫుల్ వీడియోస్ అయితే డైలీ వస్తూ ఉంటాయి. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? సో బట్టలు అయితే ఫోల్డ్ చేస్తాను ఇంక ఇప్పుడైతే. ఏంటి కలర్ చేంజ్ కనిపిస్తుంది. సో టీవీ ఆఫ్ చేశారనమాట. టీవీ ఆఫ్ చేయడం వల్ల అయితే కొంచెం వీడియో అనేది డిమ్గా కనిపిస్తుంది లైటింగ్ వల్ల అనేసి ఇంకా ఆఫ్ చేస్తాను.
మార్నింగ్ అయితే ఇంకా దోశలు అయితే తిని ఇంకా వాళ్ళకైతే పాలు కాసి ఇచ్చానమాట. ఇంకా మార్నింగ్ లేచి ఇంక ఇంట్లో పని ఇదంతా చేసుకుని అప్పుడు వంట అయితే స్టార్ట్ చేశాను. సో సో ఇంకా నాలుగు రాత్రి తిన్న నాలుగు ప్లేట్లు అయితే సో బేషన్లో వేసేసి ఇంకా బయట అయితే పెట్టేశాను. ఈరోజు వర్క్ అంతా కంప్లీట్ అయితే మ్యాక్సిమం అయిపోయింది అనమాట. ఇంకా ఈవినింగ్ వర్క్ అనమాట. సో మార్నింగ్ పొద్దున్న స్నానం చేసి అనేసి ఇంకా బకెట్లు అయితే సర్ఫ ఒక సర్ఫ్ వేసేసి తడిపేశాను. ఇంకా ఈవినింగ్ వల్ల నానతాయి అనమాట. నానితేనే శుభ్రంగా అయితే బట్టలు అయితే వదులుతాయి అనమాట. ఇంకా అప్పటికప్పుడైతే వదలవు అసలు, నాకు అసలు ఇష్టం ఉండదండి. బాగా నానబెడతాను సర్ఫ్ వేసేసి, నానితేనే బట్టలు అయితే బాగుంటాయి. నే అండ్ నేను బాగా జాడిచ్చేసి కంఫర్ట్లో కూడా పెడతా ఉంటాను అనమాట. భలే స్మెల్గా వస్తాయి. ఎండ ఉన్నప్పుడే బట్టలు తీసుకుంటే చాలా మంచిదండి, ఇస్త్రీ చేసినట్టు ఉంటాయి. సో అప్పుడు చూడండి, ఎండలో ఉన్నప్పుడు ఆరిపోయినప్పుడు ఎండగానే ఉన్నప్పుడు తీయండి బట్టలు ఎట్లా ఉంటాయో. సో ఒక వేడి వేడిగా ఉంటాయి అనమాట. సో వేడిగా ఉంటాయి. ఇస్త్రీ మడత పెట్టి ఇంకా పెడితే ఇంక ఇస్త్రీ చేసినట్టే ఉంటాయి మ్యాక్సిమం. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఈ విధంగాను. సో బట్టలు అయితే చాలా బాగుంటాయి. ఇంకా అందుకనేసి నేను బట్టలు ఆరిపోయినాయి ఆల్రెడీ ఉంచొచ్చు, కాకపోతే మబ్బుగా ఉంది, ఏ టైంలో వర్షం పడుతుంది అనేసి మనకైతే తెలియదు కదా, అందుకనేసి ఇంకా వెళ్ళి తెచ్చేసాను.
సో అయిపోయింది ఫ్రెండ్స్, ఇంకా బట్టలు మడత పెడతాం అయితే అయిపోయింది అనమాట. సో ఇంకా రేపటి నుంచి అయితే కుకింగ్ వ్లాగ్స్ వస్తాయి, మామూలు లైఫ్ స్టైల్ వ్లాగ్స్ కూడా వస్తాయి అన్నమాట. Don't miss, మీరైతే సపోర్ట్ చేయండి నన్ను, ఓకేనా? ఇప్పుడుతో ఈ వీడియో అనేది స్టాప్ చేస్తున్నాను. సో ఈ వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఓకే, బాయ్ బాయ్ మరి.